అప్పట్లో ఇంటి ముందు ప్రతి ఇంటి ముందు ఉండేటివండి అరుగులు. మా ఇంటి ముందు ఒకటి చిన్నది, ఒకటి పెద్దది 2 అయితే అరుగులున్నాయి. మా ఇంటికి మేము ఈ మధ్య పెయింట్ వేయిచ్చాము. సో, బయట అరుగు కూడా పెయింట్ వేయిచ్చి రెడ్ కలర్ పెయింట్ బయట ఇలా నేనైతే ముగ్గులు వేయాలనేసి రెడ్ కలర్ పెయింట్ వేయించుకున్నాను. అట్రాక్టివ్‌గా బావుంటుందనేసి. నేనైతే ఇంకా ఆ పెయింట్ అంతా ఆరిపోయిన తర్వాత ఆతృత తట్టుకోలేక తొందరగానే స్టార్ట్ చేశానులెండి ముగ్గులు వేయడం. నేనైతే ఇక్కడ బ్రష్ నంబర్ 8 తీసుకున్నాను. పెన్ పాయింటెడ్‌గా భలే ఉంటుంది ఈ బ్రష్. ముగ్గులు వేసేందుకు చాలా పర్ఫెక్ట్‌గా అనిపిస్తుంది. అలాగే పెయింట్ కూడా నేను నెరోలాక్ పెయింట్ తీసుకున్నాను. అది వేసేందుకు అది చాలా బావుండింది. కానీ ఎండింగ్‌లో చేతికయింది బ్రష్ కడుగుతుంటే. అస్సలు పోలేదు. కానీ బావుంది పెయింట్ కూడా. సో, మా అరుగు మీద 4 అయితే ముగ్గులు పట్టాయి నాకు. ఇయన్నీ మెలికల ముగ్గులు నాకు వేయడమే రాదసలకి. బట్ ఈ మధ్య నేను యూట్యూబ్‌లో అలా చూసి నేర్చుకొని వేయడం అయితే స్టార్ట్ చేశాను. వేస్తున్నంత సేపు ఇది ఎలా వేస్తారో అనుకుంటాం. బట్ వేసేటప్పుడు మనకే తెలియకుండా అట్లా ఇట్లా చుక్కల మధ్యలోంచి చెయ్యయితే అలా ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటుంది. వేసిన తర్వాత ఇది నేనేనా వేసిందని కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. అంత బావుంటాయి ఈ మెలికల ముగ్గులు. ముఖ్యంగా అరుగులకి ఇంకెక్కడైనా ఇంట్లో డెకరేటివ్‌గా ఏదైనా వేసుకోవాలనుకున్న ఇవైతే చాలా బావుంటాయి ట్రెడిషనల్‌గా. అలాగే ఇంకా అరుగులంటే బయట కాబట్టి అందరూ చూస్తూ ఉంటారు. ట్రెడిషనల్‌గా కూడా బావుంటుందనేసి నేను ఈ ముగ్గులైతే ప్రిఫర్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నైట్ టైమ్ ఒకలా అనిపించింది. డే టైమ్ ఇంకా బా అనిపించింది. ఈ ముగ్గులు వేస్తున్నంత సేపే చాలా కష్టంగా అనిపిస్తుందేమో గానీ, వేసిన తర్వాత మనమే వేసామా అనే డౌట్ కూడా వస్తుంది మనకి. అంత బావుంటాయి. మీకు ఈ ముగ్గులన్నీ ఎలా అనిపించాయో? ఈ వీడియోలో నేను వేసిన ముగ్గులు బయట అరుగులకి ఇలా వేసుకుంటే బావుంటుందా? లేదా ఇంకా వేరేవి ఇప్పుడు మోడర్న్‌గా అందరూ వేస్తున్నట్లుగా ముగ్గులు వేస్తే బావుంటుందా? మీకెలా అనిపించిందో ఒక చిన్న కామెంట్‌లో నాకు తెలియజేయండి. అలాగే మిస్ అవ్వకుండా నా ఛానెల్‌నైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కన్నేసైతే ఉంచండి. అలాగే ఇంకొక డోర్‌కి నేను పెయింట్ అయితే వేస్తున్నాను. అది కూడా డిజైన్‌గా అది కూడా వీడియో అయితే అప్‌లోడ్ చేస్తాను. అలాగే మీకు నచ్చిందేమో ఒక కామెంట్ చేయండి.